నేను ఏడతానంటారు నీకులాగా ఏడతానంటారు యాదవ, నేను ఏడతానంటారు నీకులాగా ఏడతానంటారు యాదవ. ఏంద్ర మరమరల మీంద్ర యాదవల అంబిడి కొడుక తోట తెస్తా ఉంటున్నావు దొంగలు అంబిడి కొడుకు. ఏంద్ర మరమరల మీంద్ర యాదవల అంబిడి కొడుక తోట తెస్తా ఉంటున్నావు దొంగలు అంబిడి కొడుకు. బాటలు పట్టుకుంటు నా బాటలు పట్టుకుంటే ఎవడు దొంగలు అంబిడి కొడుకు చంపేస్తా ఉంటున్నావు. బాటలు పట్టుకుంటు నా బాటలు పట్టుకుంటే ఎవడు దొంగలు అంబిడి కొడుకు చంపేస్తా ఉంటున్నావు. నీ అమ్మ చెక్కలంజాడికి ఇది నా బాటలు రా, నేను ఎందుకు ఏరుకుంటాను?
కాదు నువ్వు
నీ అమ్మ చెక్కలంజాడికి ఇది నా బాటలు రా, నేను ఎందుకు ఏరుకుంటాను?
కాదు నువ్వు
నేనట్రా అరే తొండల బట్టి ఎలికలు అమ్మి గుర్ర రకవా, నేనట్రా అరే తొండల బట్టి ఎలికలు అమ్మి గుర్ర రకవా. ఎడ చేపల చెరులో రొ రొయ్యలు జిమ్మే రకం లాగా ఉండవరు.
నువ్వే
ఎడ చేపల చెరులో రొ రొయ్యలు జిమ్మే రకం లాగా ఉండవరు.
నువ్వే ఓయ్, ఆ బాటిల్ ఏడ తీసుకొచ్చావు నువ్వు?
ఏంద్రా మళ్ళీ ఏం వేసి వేసుకొచ్చి బాటలు ఏడ వేసుకొచ్చి నా నా బాటలు నా దగ్గర ఉంటున్నాయి.
కాదు, రోజుకి బాటిల్ పొద్దున పూట పొలాలు ఉన్న బాటిల్ అన్నీ ఎరికెళ్తున్నావు నువ్వు.
నేనా? నేను నీ బాటలు ఏరుకొచ్చేవాళ్ళగా పడ్డాంటారా?
ఏ కాదు, పొలాలు ఎందుకు బాటిల్ ఏరుతున్నావు నువ్వు?
నా పొలాల్లో నేను ఎత్తుకారా? నీది నా ఇంటికాడ నేను తెచ్చుకున్నారా బాటలు?
ఇదే రోజుకు బాటిల్ ఉంది చేతుల్లో పంచాయతీలో.
నేను ఇంటికాడ నేను తెచ్చుకున్నారా? రోజుకు ఒకటి ఎందుకు ఉంటుందరా? నా నా బాటలు నాకు ఉంటుందిరా.
యో పంచాయతీలో బాటిల్ పాట మేము వాడే పొలాల్లో ఏమన్నా బాటిల్ ఎరికలు మేము అమ్ముకుంటున్నాం.
ఏ ఏంద్రా ఓ పంచాయతీలో పాటలు పాడుకుంటే ఏరుకో, నాకెంతరా నీ బాటలు?
అవును, పది మంది కూలీని పెట్టి ఏరిపోతుంది, నువ్వు ఎందుకు ఏరుతున్నావు నువ్వు?
అరే నీ అమ్మ చెక్కలంజాడికి ఇది నా బాటలు రా, నేను ఎందుకు ఏరుకుంటాను?
కాదు నువ్వు
నీ అమ్మ చెక్కలంజాడికి ఇది నా బాటలు రా, నేను ఎందుకు ఏరుకుంటాను రా?
కాదు నువ్వు పొద్దున్నే వెళ్ళి ఒక గంట సేపు వెళ్ళి బాటిల్ ఏరుకొచ్చి ఇంటికాడ పెట్టుకున్నావు అంట.
అరే నీ అమ్మ చింతకాయలు అమ్మే కొత్త నిజంగా ఏడో రైలు స్టేషన్ చింతకాయలు అమ్మేవాడు ఉండట్టుండవు కదంటారు లంచాడక.
ఏడ పెట్టా? నువ్వు ఎట్టున్నా
అరవాడు ఉంటాడు చూడు, అరవాడు చింతకాయలు అమ్ముకుంటారా వాళ్ళకది భలే పనికొస్తావు నువ్వు అరవ లంచా కొడక.
నువ్వు ఎట్టున్నా బొగ్గులు అమ్మేవాడు లాగున్నా నువ్వు.
నేనా నేనంటారు చింతకాయలు అమ్మేవాడు ఉన్నట్టుండవురా నువ్వు, డబ్బాలు చింతకాయలు అమ్ముకునేవాడు లాగా ఉండవు నువ్వు.
అవును, డబ్బాలు అమ్ముకుంటాం మేము, పాట పాడుకున్నాం మేము పంచాయతీలో.
పాడు పాడుకోరా, నిన్ను ఎవడొద్దన్నాడు రా? ఎవడొద్దన్నాడు?
ఏడదా డబ్బా నీకు?
డబ్బా ఏడదు నాదిరా.
రోజుకో డబ్బా తీసుకెళ్ళి పొద్దున్నే డబ్బాలు వెళ్ళి ఏరికి వెళ్ళి ఏడమ్ముతున్నావు నువ్వు?
నీ డబ్బా ఏమైనా తెచ్చానంటారు నేనా? లేకపోతే నీ చేతిలో ఏదైనా బీక్కొచ్చానా?
నువ్వు ఏడమ్మే చెప్పు, మర్యాద చెప్పు.
ఏయ్ నేను అమ్మేనేంద్రా?
పంచాయతీలో ఏయ్ ఏంది ఒక ఆయన ముసలాయన తిరుగుతూ ఉంటాడు మా పంచాయతీలో అమ్ముకుంటాకే.
అమ్మేదేంది? ఆయన తిరిగితే నా నువ్వా?
ఆయన ఆయన పంపిస్తుంది ఎవరు? మేమే పంపిస్తుంది.
పంపిస్తా, ఏరుకో ఏరుకోరా.
అవునయ్యా, నువ్వు ఎందుకు ఏడుతున్నా?
ఏ నేను ఎత్తుకోరా, ఇదేంద్రా మంచినీళ్ళు డబ్బా?
ఇదిగో ఇవన్నీ డబ్బా ఇవన్నీ డబ్బాలు మేము పొద్దున్న ఏరుకోవట్లేదు మేమా?
ఏరుకోరా ఏరుకో ఏరుకోరా. నీ అమ్మ డబ్బాలు ఏరే కూస్తాను నేను, ఏడ డబ్బాలు ఏరే రకంలాగా ఉండవు నువ్వు.
మొక్కు నువ్వు నువ్వే అమ్ముతున్నావు అంట పంచాయతీలు కంప్లైంట్ ఇచ్చారు పదా.
ఎవడురా నేను అమ్మేదా? నేను అమ్మేది ఇదిగో నా చేతిలో మంచినీళ్ళు డబ్బారా, గొట్టగట్టు మంచినీళ్ళు డబ్బా తెచ్చుకున్నానా నేనట్రా?
యో బాతులు మేపేవాడా, నువ్వేం చేస్తున్నా?
అరే తొండల బట్టి ఎలికలు అమ్మి గుర్ర రకవా? నేనట్రా? అరే తొండల బట్టి ఎలికలు అమ్మి గుర్ర రకవా?
నేనా? సరే, నేను నేను తొండల బట్ట అమ్ముతాను.
కప్ప కప్ప మాసం కూడా అమ్ముతారు ఎవడన్నా కొనేవాడు ఉంటే నువ్వు ఏదో డబ్బు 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 కోసం ఎంతలో కొక్కుపోతావారా?
నువ్వు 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 గబ్బిలాలు అమ్మేవాడు నువ్వా? నువ్వు ఇవన్నీ వద్దు నాకు నాటకాలు చేయకుండా పైదాంపా పంచాయతీ గడపా.
ఏడకరా? ఎందుకురా పంచాయతీ కాడిగా?
పొద్దున్నే బాటిల్ ఎందుకు వెళ్ళి ఏరుకున్నా?
ఎందుకురా పంచాయతీ కాడకు నేను రాను.
కాదు, ఎంతకు అమ్ముతున్నా?
నేను అమ్మేది ఏందిరా బాటలు? నాకేం తెలుసురా?
అసలు అయినా నీకు అసలు బుద్ధి ఉందా?
నాకేం తెలుసు? నీకుందా బుద్ధా?
ఎందుకు లేదు నాకు? పాట పాడుకో నువ్వు మరి అమ్ముకున్నాడు.
ఉన్నవాడు నేను ఎందుకు అడిగాను రా? నాకెందుకు పాట? నీ దగ్గర నీ డబ్బాలు ఏమైనా ఎత్తుకొచ్చానా?
యో యో నువ్వు మర్యాదగా డబ్బాలన్నీ ఆడబెట్టి తీసుకుపా, ఇల్లు అమ్ముకోవాలి.
నువ్వు వేరుకునే ఏమైనా తెచ్చానా? నాకు నాకు తెలియదురా, అనవసరంగా నువ్వు మాట్లాడద్దు.
నీ మీద తప్పేశారు ఇప్పుడు ఇరవై వేల రూపాయలు తప్పు బాటిల్ తీసుకెళ్ళినందుకు.
ఎవడికి ఎవడికో వేసుకో వేసుకో, నేను తెచ్చాను.
ఇగో ఈ పంచాయతీలో ఏడున్నా కానీ ఏ పొలంలో వేసేసినా
ఏ నేను తెస్తే అడుగురా, నేను తేలేదు, నాకు తెలీదురా బాబు.
ఈ పంచాయతీలో ఏ పొలం ఉన్న బాటిల్ మాయ మొత్తం.
ఏరుకో, నేను ఆడలేదురా బాబు, నేను ఎందుకారాను?
నువ్వెందుకు ఏడుతున్నా? నువ్వు బరిగొడ్లు మేపతకు వచ్చి నువ్వు బాటిల్ అమ్ముతా?
ఏ నేను బాటలు ఏరేనంటావేంద్రా ఎదవ లంజా కొడుకు నేను బాటలేరేనంటరా.
ఏంది నువ్వు ఇవన్నీ ఇవన్నీ కాదు, నీ చేతిలో రోజుకు రకరకాల డబ్బాలు కనుస్తున్నాయి మాకు.
అరే అరవడా నేను బాటలేరేనా? అమ్మ డబ్బాలు ఏరుకుని చింతకాయలు అమ్ముకునే రకమా? ఏడో ఏడో చేపల చెరువులో రొ రొయ్యలు జిమ్మే రకం లాగా ఉండవురా.
నేనా నేను డబ్బాలు ఎరుకున్నాగా? నువ్వు
ఏడో చేపల చెరువులో రొ రొయ్యలు జిమ్మే రకం లాగా ఉండవురా. నీ అమ్మ రొయ్యలు అమ్ముకునే కొత్త అంగా నాకేమరా నాకేమరా గొడ్డు మీద కొంటరా రానురా.
నువ్వు ఎట్టున్నా నువ్వు? ఏ ఆగు, నువ్వు ఎట్టున్నా ఎట్టున్నా? మిరపకాయ చేలో ఎరువేమి వాళ్ళ ఉన్నా నువ్వు. నువ్వు రాకపోతే ఇప్పుడు ఉంత చెబుతున్నా.
ఏముందంట?
బాటిల్ ఎందుకు తీసుకెళ్తున్నా అసలు?
ఏంది ఏంది నా ఇష్టం రా.
నువ్వు బాటిల్ ఎందుకు ఎత్తుకెళ్తున్నా?
ఏ నీదా చేనా? నీదా చేనా?
ఏంది ఈ ఈ చేను కాదు, ఏ చేనా సరే ఎవరు తాగొచ్చినా కదా బాటిల్.
చేను నీదా? బాటలేరు పడేసేది నేనా? ఏ చేలో నాకు తెలీదురా పోరా.
పంచాయతీలో మేము పాట పాడుకున్నట్టు ఇదిగో ఇదిగో మాట ఏడకెళ్తా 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 నువ్వు బాటిల్ అసలు కాదు, మేము పొద్దున్నే బాటిల్ ఈ రకంగా ఏరుకొచ్చుకుంటుంటే నువ్వు ఎందుకు తీసుకెళ్తున్నా వాటిని?
వాడుకుంటూ పాడుకుంటూ పోరా. నేను రానంటే ఏ నా ఇష్టం వచ్చిన కాడికి అసలు నువ్వు రా. అరే నీ అమ్మ రకంగా నాకెందుకు నీ బాటలా? నీ బాటలు నాకు కావాలంటరా?
కాదు అసలు అట్ట కాదు, బాటిల్ ఎందుకు తీసుకెళ్తున్నావు నువ్వు?
నాకు కావాలంటారా నీ బాటలా? ఎవడు ఏరుకోరో ఏరుకో.
నువ్వు మర్యాదగా బాటిల్ ఏం తీసుకొచ్చి ఒకసారి కువ్వేసి మాకు ఇవ్వాలి నువ్వు.
ఎవడికేం పని రా నీ బాటలు నేను కోవేసేది ఏందిరా యాదవా?
ఇగో నీకు మర్యాద చదువుతున్నా, ఆగు.
ఏంద్రా ఏంద్రా ఏంది ఆగంటున్నావు?
ఏంది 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 పందికొక్క బట్ట అమ్మేవాడా?
ఏంది ఏం చేస్తా ఏం చేస్తావురా? ఏంద్రా ఏం చేస్తావురా ఏం చేస్తారా?
బాటిల్ ఎందుకు తీసుకు బాటిల్ ఎందుకు నువ్వు?
అరే కప్ప మాసం అమ్ముకుతురా తినే రకమా? పిల్లలు అమ్ముకున్నా. ఏ ఏంద్రా రే నేను తీసుకెళ్ళానంట్రా.
ఏంది మర్యాద బా, నువ్వు ఇప్పుడు వచ్చి సమాధానం చెప్పాలి.
నేను రాను రాను రా. ఎవరికి చెప్పుకో చెప్పుకోపో.
నువ్వు బాటిల్ టీ, ఈ బాటిల్ ఈ బాటిల్ ఈ బాటిల్ ఆడదు నీకు.
ఏం బాటలు? ఏ వదిలే నా బాటలు. ఏ
రోజు ఎంత తీసుకొస్తున్నావు బాటిల్?
నా బాటలు పట్టుకుంటు నా బాటలు పట్టుకుంటే ఎవడు దొంగలు అంపిడి కొడుకు చంపేస్తా అనుకున్నా. బాటలు పట్టుకుంటు నా బాటలు పట్టుకుంటే ఎవడు దొంగలు అంపిడి కొడుకు చంపేస్తా అనుకున్నా. నా ఏ నీవేం తీసుకోరా?
రోజుకు బాటిల్ ఎంత తీసుకొస్తా? టీ ఇటు ఆగు.
ఇగో నీ బాటలో చేసుకో.
పంచాయతీలో పాటలు బండి బాటిల్ ఇవన్నీ ధ్వంసం బాటిల్ అవన్నీ అవి కాదు టీ బాటిల్ టీ బాటిల్ టీ అని చెప్పా.
ఏరుకో. ఏ ఏ ఏరుకో. ఏ ఎవరు నడుతున్నారు నీ బాటలు? నీ తీసుకొని ఉంటా. ఏంది నా బాటలు తీసుకుంటా?
నువ్వు థమ్స్అప్ బాటిల్ అన్నీ ఇగో ఆగు.
ఏ థమ్సప్ అయిందిరా నువ్వు థమ్సప్ అందరూ అమ్ముకుంటున్నారా?
అసలు నువ్వు నువ్వు నీ మొహం థమ్స్అప్ తాగే మొహమేనా బర్రెలు కాడా?
నాదా నీ ముఖం అదేరా? ఎరుకులు పట్టేవాడు ఉడతలు పట్టినా ఎవడు పట్టారా?
ఎవరో పడేసిన థమ్స్అప్ ఏం తీసుకెళ్తా నువ్వు?
నేను తాగాను, నేను పడ ఎత్తుకెళ్తున్నారు మంచి డబ్బా.
నువ్వు ఇవన్నీ కాదు, నువ్వు బాటిల్ నువ్వు బాటిల్ అని చెప్పా.
ఏ నా బాటలేనా? ఏ వదిలే నా బాటలు దొంగలు అంబడి కొడుకు. ఏంద్ర నా బాటలు అనుకుంటావు వేదవలు అంబడి కొడుకు? మంచినీళ్ళు బాటలు అనుకుంటావు ఏమనుకున్నావు వేదవా?
ఇగో ఇగో చెప్పేదేను, మరమరాలు అమ్మేవాడా నీకు?
ఏంద్ర చెప్పేదా? ఏంది మరమరాలు అమ్మేదేంద్రా? ఏంద్ర మరమరాలు అమ్మేంద్రా యాదవలు అంబడి కొడుకు? తోట తెస్తా అనుకున్నావు దొంగలు అంబడి కొడుకు. ఏంద్ర మరమరాలు అమ్మేంద్రా యాదవలు అంబడి కొడుకు? తోట తెస్తా అనుకున్నావు దొంగలు అంబడి కొడుకు. ఏంద్రా నీ బాటలు ఎవడు కావాలి?
అయినా
ఇగోరా నీ బాటలు, ఇగో నీ బాటలు ఏరుకో ఏరుకోరా ఏరుకోరా రే ఏరుకోరా నీ బాటలు ఇగో ఏరుకోరా ఏరుకొని ఎత్తుకెళ్ళరా.
నా బాటిల్ ఏ నా ఏరు ఏరుకోవడం కాదు. ఇప్పుడు నువ్వు ఎన్ని గోతలు ఆగు, ఇప్పుడు లెక్క చెప్పాలి నువ్వు ఎన్ని గోతలు అమ్మే.
ఏ ఏంద్రా ఏంది ఏంది నీకు లెక్క చెప్పేది? నీకు లెక్క చెప్పేదిరా?
పంచాయతీ బా, పంచాయతీ బా, పసిరిని రమ్మంటున్నాడు నిన్ను.
నువ్వేం నువ్వే నువ్వేమో మా అబ్బాయివా లేకపోతే నా కొడుకువా? నీవేం ఏరలేదే నీవేం ఏరలేదే?
ఈ బాటిల్ ఆడదే, ఈ బాటిల్ టీ, ఈ బాటిల్ టీ నువ్వు ముందా?
ఏది ఇదే థమ్సప్ తాగింది నిన్న. ఏ వదిలే బాటలే.
ఇగో బాటిల్
ఏ బాటలు బాట మీద చేస్తా ఉన్నారు అంబడి కొడుకు. తోట తెస్తా అనుకున్నావు బాట మీద చేసావు తోట తెస్తా అనుకున్నావు మర్యాద ఉండదు.
నువ్వు బాట్
వెళ్ళి ఒకటిగా
నువ్వు బాటిల్ ఎత్తుకెళ్తా పొద్దున్న నేర్చుకుంటా నీ మీద చెప్పారు.
నీ ఏమైనా ఎత్తుకెళ్ళేనా? ఎవడాడు?
నువ్వు పొద్దున్నే ఆగు, ఆ దెబ్బ కాడ బాత్రూమ్కి వెళ్ళిన బాటిల్ అన్నీ తీసుకెళ్తున్నావు నువ్వు.
ఏ వెళ్ళు అడుకోవా వాళ్ళ.
నువ్వు
నాకేమర్రా నాకేం పర్రా డబ్బాలు ఏరుకునేవాడా?
ఇగో
నాకేం పనిరా నాకేం పర్రా డబ్బాలు ఏరుకునేవాడా?
ఇగో
నాకేం పనిరా నాకేం పనిరా కప్ప మాసం తినేవాడా?
నువ్వు ఇప్పుడు ఇప్పుడు వచ్చి నాకు సమాధానం చెబుతా చెప్ప.
ఏంద్రా నీ చెప్పేది? నీ చెప్పేది ఏంద్రా నీ చెప్పేది?
ఎలా మాకు ఏడకెళ్తా?
ఏంద్రా ఏంది నీ చెప్పిందిరా సమాధానం? ఏంది ఏంద్రా నీ చెప్పాలా? ఏంది నీకు చెప్పాలంటే సమాధానం ఏంద్రా?
ఇక నువ్వు అయిపోతావు నా చేతిలో.
అయిపోయిందా? ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తారా?
ఇక ఉంది నీకు చదువుతున్నా, మర్యాద చదువుతున్నా.
ఏంద్ర ఏడ పిచ్చి డబ్బాలు ఏరుకునే నాయాల, ఏడ పిచ్చి రకంలాగా ఉన్నావు ఏడ?
నువ్వు ఎంత ఎంత వస్తుందో తెలుసా నీకా? ఆగు ఇట్రా ఇట్రా, మర్యాద.
ఎంత వస్తాయా? ఏంద్రా ఏంది నా తెలీదు.
నువ్వు ఏడేసావు ఆ బాటిల్ అన్ని తీసుకొచ్చి నాకు ఇయ్యా నువ్వు ఇప్పుడు.
ఊడే పోరా, ఏ పో.
ఏ నా కామిక్కి మాకు చదువుతున్నా.
సంచి తీసుకొచ్చి నా దగ్గరికి నన్ను బట్టలు ఏరమంట ఎవడు రాసుకెళ్ళా ఇంపిడి కొడుకు, నన్ను ఏరమంటే ఎవడు బట్టలు అమ్మేవాళ్ళ కనపడ్డాను యాదవులు అంబిడి కొడుకు.
ఏంది ఏది బాటిల్ అమ్మితే ఏమనుకున్నా నువ్వు?
ఎవరికి కావాలరా?
బాటిల్ ఎంత వస్తుందో తెలుసు నీకా?
ఎంత వచ్చినా మేము అమ్మం, పదిహేను కాదు పదిహేను లక్షలు వచ్చినా అమ్మవురా మేము, అమ్మవురా.
రోజుకి పదిహేను వేల రూపాయలు బాటిల్ అమ్ముతాం పంచాయతీలో మేము.
నీకులా నీకులాగా ఎదవని అనుకున్నాడు రా, నీకులాగా చింతకాయలు అమ్ముకునేవాడు అనుకున్నాడు రా, లేకపోతే కూరగాయలు అమ్ముకునేవాడు అనుకున్నాడు రా.
నెలకి ఎంత అమ్ముతున్నావు అనుకుంటున్నా నువ్వు? ఎన్ని బాటిల్ ఆగు,
ఎదవన్నారు ఎదవ ఎదవన్నారు సన్నాసి మొహం ఉన్నాయా? నేను కూరగాయలు అమ్ముకున్నా డబ్బాలు ఏరే ఉండి అనుకున్నావా ఎదవా?
గుగ్గిళ్ళు అమ్మేవాడా నీకు తెలుసా బాటిల్ గురించి?
నేను గుగ్గిళ్ళు అమ్మే నువ్వు అమ్మేవాడు లాగుండవురా. ఎడ ఊరకు తిని పందిలా ఊరుతున్నావురా యాదవ, ఎడ ఊరకు తిని పందిలా ఊరుతున్నావురా యాదవ. ఏంద్రా లో ఈ లోకులు డబ్బాలు ఏరుకో ఏరుకో.
ఇగో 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 లోకలి కాదు, మేము పాట పాడుకున్నాం, నువ్వు పాడుకో, నువ్వు పాడుకో ఏరుకో.
ఏయ్ పోరా వెళ్ళు పాడుకో, నాకు అవసరం లేదు, నాకేం కావాలి పో.
ఏ నువ్వు వెళ్తా హీల్లో చదువుతున్నా ఆ డబ్బా ఇచ్చేళ్ళు డబ్బాలు.
ఏం చేస్తా? ఏ డబ్బా ఈను, ఏ డబ్బా ఈను పోరా.
ఇక్కడ చెప్పేదినా నువ్వు డబ్బాలు ఏడేచ్చు చెప్పు మర్యాద నాకు.
నాకు తెలీదురా, నాకు తెలీదు తెలీదురా.
తెలీదంటే మాత్రం ఎట్ట ఎట్ట ఊరుకుంటా?
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తావురా ఏం చేస్తా?
తెలీదంటే ఎట్ట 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 ఊరుకుంటే ఊరుకోము.
ఊరుకోపోతే ఊరుకోపో, ఏ ఊరుకోపోతే ఊరేసుకో.
డబ్బాలు లేకపోతే డబ్బాయి ఇగో ఏ ఇగో మాట చదువుతా.
ఏం చేస్తావు ఇది? ఏ పోరా.
ఏ నీకుందో చదువుతున్నా.
ఏంద్ర నువ్వు చెప్పేది యాదవా? ఏ పా, ఏంద్ర నువ్వు నా చెప్పేది యాదవ్ నా యాదవ? ఈ డబ్బాలు ఏరుకున్నాడు కంటే నేను సమాధానం చెప్పాలంటే యాదవకి యాదవ సన్నాసి మోహం నాయన.
అడవిలో ఉచ్చులు వేసుకునేవాడా? అడవిలో పందులు కుత్తులు వేసేవాడా?
నేనా రే మర్యాద కూడా ఎలా ఎలా యాదవ?
ఏ నువ్వు ఎత్తావు ఇవా?
ఏంద్రా ఈను ఈను ఏను చెప్పుగా ఎవడుకో పంచాయతీనా గోంచేతకు వచ్చేది ఎవడు రాడు పంచాయతీకి నన్ను రమ్మనేది?
డబ్బాలు ఏడబెట్టా నువ్వు పద పంచాయతీలో వచ్చి సమాధానం చెప్పు. ఆయన సిగ్గులేదా నీకు? నువ్వు పాడుకో, నువ్వు పాడుకో.
ఏ నీకు నీకు నీ నాకే పర్రా? నేనేమో నీకులా బాటలు నీకేం బాటలు ఏరుకునేవాడు అనుకున్నా, నీకులాగా బాటలు అమ్ముకునేవాళ్ళగా కనబడుతున్నా.
ఎందుకు ఏరుకున్నా మరి? నువ్వు ఇటు ఇచ్చే, ఇటు బాటిల్, నువ్వు బాటిల్ ఇచ్చి మర్యాద చదువుతున్నా.
ఏ బా ఏ డా బాటల మీద చేసేట్లు అమ్మే కొడుకు తోట తెస్తా అనుకున్నావు, ఒళ్ళు పైలిద్దాం అనుకున్నావు దొంగలు అంబిడి కొడుక. ఏమనుకున్నావు డొక్కల పుడతా అంబిడి కొడుకు. ఎవడు నువ్వు యాదవులు అంబిడి కొడక? ఏమనుకున్నావు డొక్కల పుడతా అంబిడి కొడుకు. ఎవడు నువ్వు యాదవులు అంబిడి కొడక? నా ఎప్పుడు పడుతుందా?
నీ ఎంపడు పడతాం కాదు, నీ మీద చెప్పారు నాకు పంచాయతీలో చెప్పారు.
ఎవడు చెప్పింది? ఎందుకు చెప్పారా? ఎందుకు ఎవడు పంచాయతీ?
నువ్వు బాటిల్ మొత్తం తీసుకెళ్తావు.
ఎవడురా నీ పంచాయతీ? ఎవడు నువ్వు ఎవడురా?
అసలు నువ్వు ఎవరివి?
నువ్వుడురా?
ఎందుకు ఎత్తుకెళ్తావు బాటిల్ నువ్వు?
నీ బాటలు ఏమైనా ఎత్తుకెళ్ళేనా?
నీకేం పని?
నీ బాటలు ఏమైనా ఎత్తుకెళ్ళేనా? నీ బాటలు ఏమైనా ఎత్తుకెళ్ళేనా?
ఎక్కడ ఈ థమ్స్అప్ బాటిల్ ఎక్కడది?
ఇవి ఎక్కడే? ఈ నేను నేను దమ్ము తప్పు తాగి బాటలు తెచ్చుకున్నారా?
ఎక్కడ నీ మొహం థమ్స్అప్ తాగే మొహం అసలు? నువ్వు ఎందుకు ఎడుతున్నా?
నేనేం ఆడలేదా?
నువ్వు పొద్దున్నే ఆరు గంటలకు ఎందుకు?
ఏ నేనేం ఆడలేదా నీ డబ్బాలో?
నీ గురించి ఏం చెప్పారు మాకు?
ఏ ఎవడాడు ఎవడు చెప్పిందా?
ఊర్లో వాళ్ళు చెబుతున్నారు.
ఎవడు ఊర్లో తీసిరా తీసిరా ఎవడు?
నువ్వు పా పంచాయతీకి అడుగు బా.
నేను రాను నేను రాను.
ఎందుకు రావు?
నేను ఎందుకు రావాలి?
సరే ఇగో కాదు, మీ మీ ఇంటికాడ చూపిద్దు పా.
నా దగ్గరికి ఎందుకు రావాలి? మా ఇంటికాడ మా ఇంటికాడ వెళ్ళి చూసుకో చూసుకో.
గోతాలు నువ్వు రోజుకు పది పెద్ద పెద్ద గోతాలు ఏరుతున్నావు నువ్వు.
నేను నువ్వు చూసావా? నువ్వు చూసావా?
పొద్దున్న ఇదే పని నీకా?
నీకు ఇదే పని రా.
బరిగొడ్లు మేపతా నా వద్ద చెబుతావు నువ్వా?
ఏ నాకు అవసరం లేదురా, రే నాకు అవసరం లేదు.
బాటిల్ తీసుకెళ్తా
మో కోపం ఎక్కి ముండా కొడక ఏడకి రమ్మంట?
రామన్నాడు పంచాయతీలో.
ఊరు రామంది నీకురా, ఊరు చెప్పిందా? ఊరు రామంది నీకురా, ఊరు చెప్పిందా?
కొట్టవుడు రమ్మన్నా ఇది ఎవడు తెచ్చా?
ఏయ్ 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 పెట్టలు పట్టేవాడా?
ఏ పోరా రే పిల్లిలు పట్టేవాడా పోరా పోరా ఏదో నాయాల కప్ప మాత్రం తినేవాడా పోరా.
ఎట్ట నువ్వు ఎట్ నువ్వు ఎట్టున్నా చెప్పు.
నాకెవరా నువ్వెట్టుండా కప్పలు తినేవాడు ఉన్నట్టుండారా?
నువ్వు ముందు చెబుతున్నా, సాయంత్రం మాత్రం నువ్వు బాటిల్ మొత్తం తీసుకొని పక్కన పెట్టి ఎంత కమ్మే మొత్తం చెప్పాలి నువ్వు.
ఏడో ఏడో సముద్రంలో చేపలు బట్టి రొయ్యలు అమ్మేవాడు ఉండట్టుండరా?
ఏయ్
రొయ్యలు అమ్మి చేపలు అమ్మేవాడు లాగా ఉండదు అసలు. నీ ముఖం తగలబడ, నీ ముఖం ఎట్టుందిరా?
మలతాళ్ళు అమ్మేవాళ్ళు ఉన్నా నువ్వు. నువ్వు ఎట్టున్నా ఎట్టున్నా చెప్పు.
యాదవ నా యాదవ సన్న అసలు నీ కాదని చేస్తా, అసలు నీ కాదని చేస్తున్నా.
బోర్లు అమ్మేవాళ్ళు లాగా నువ్వు, బోర్లు
నేను బోర్లు అమ్మేవాడు లాగా రుస్తూ లాగా ఉండారా? నీకులాగా డబ్బాలు ఏరుకుని తిరగలేదురా.
నువ్వే కారుతుంది డబ్బాలు.
నీ నేను ఎందుకు వేస్తాను యాదవ నా యాదవ యాదవ మా ఇంటికి వేస్తావు ఇంకోసారి చేసుకోవా, ఏ ఇంకోసారి చేసుకోపో.
ఇప్పుడు సాయంత్రం వచ్చి మేము ఇంటికాడ సోదా చేస్తాంగా, ఎన్ని బాటిల్ అమ్మే మొత్తం. నువ్వు ఏడ ఏడ మీద కూడా లెక్క వస్తుంది మాకు.
ఏడైనా అమ్ము అమ్ముకునేవాడు ఎవడిని అడుక్కో వెళ్ళి. ఏ నేను అమ్మలేదురా, నేను అమ్మలా.
ఆగు సరిగో, నువ్వు బాటిల్ ఎత్తుకు, నువ్వు ఏ రుచ్చం ఎత్తుకెళ్ళు ఏడమ్మే మొత్తం వస్తాయి మాకు లెక్కలో.
రుచ్చా కాదు, నువ్వు ఎక్కువైనా ఎంక్వైరీ చేసుకో.
దానికి పది రెట్లు కట్టితే నీ చేత పంచాయతీలో.
పది పైసలు కూడా కట్టిలేవు, పది పైసలు కూడా కట్టిలేవు. నీ వల్ల ఇద్దా పది పైసలు కూడా కట్టిలేవు.
మేమా? నువ్వు నీ వ్యవహారం తీరిపెత్త సాయంత్రం డబ్బాలు కూడా నువ్వు అసలు
ఏంది నువ్వు చేసేది? రే డబ్బాలు అమ్ముకున్నావు, నువ్వేం చేసేది రే? నన్ను నువ్వేం చేస్తావురా? నీ వల్ల ఇద్దా? నీ వల్ల నువ్వు నీ వల్ల ఇదంట్రా.
నువ్వు డబ్బాలు కూడా అమ్ముకున్నావు అంటే నీ వ్యవహారం నేర్పిస్తా సాయంత్రం పంచాయతీలో.
అరే ఏడ పెంటలో డబ్బాలు ఏరుకుని బతికే రకమా ఏడున్నాడు రకమా?
నా వల్ల కాదా? నువ్వేం ఏరికి వెళ్తున్నా? నువ్వు ఎందుకు ఏరికి వెళ్తున్నా నువ్వు?
నేనే నేనే ఏడతానంటారు నీకులాగా ఏడతానంటారు యాదవా, నేనే ఏడతానంటారు నీకులాగా ఏడతానంటారు యాదవా.
ఏయ్
నీ మోహంలో ఇగో డబ్బాలు ఏరుకుని గుండు నాయాల గుండు నాయాల
నువ్వు నీకుందా? నీ అప్పు నీకుంది, నీకుందా?